అంత క్షేమంగా ఉంటారు మన ఇంట్లో కానీ బయట ఎక్కడ కానీ చిన్న పిల్లలకు చిన్న దెబ్బ తగిలితే మన మనసు ఎంత చూపు పట్టుదో మనకు తెలుసు ఎంత బాధ అనిపిస్తుందో మనకు తెలుసు అరే చిన్న పిల్లలు బాధపడుతున్నారు ఇది జరిగింది అది జరిగింది అని చెప్పి బాధపడతా ఉంటాం మనం ఎక్కడ చిన్నపిల్లలు జరిగినా కూడా తట్టుకోలేని పరిస్థితి బాధపడే పరిస్థితి తట్టుకోలేని పరిస్థితి అటువంటి ఒక దారుణమైన సంఘటన సంఘటన వల్ల పాత బస్తులో జరుగుతున్నాయి ఓల్డ్ సిటీలో చార్మినార్ ప్రాంతంలో మైనర్ బాలికలపై జరుగుతున్నటువంటి అరాచకాలకు సంబంధించి ఒక విషయాన్ని ఇవాళ మీ ముందు చూస్తున్నా పాత బస్తీలో కొన్ని స్కూల్స్ను ముఖ్యంగా హిందువుల యొక్క స్కూల్స్ హిందూ అమ్మాయిలు ఎక్కువగా చదివే స్కూల్స్ కాలేజ్ టార్గెట్ చేసుకొని ఒక డ్రగ్స్ మూట ఒక డ్రగ్స్ మూట ముస్లిం యువకులకు సంబంధించి ఒక డ్రగ్స్ మూట అక్కడ మైనర్ అమ్మాయిలను పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాల యొక్క మైనర్ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్నటువంటి దారుణ సంఘటనలు ఇవాళ ఈ చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి నేను చెప్పేది క్రైమ్ సినిమాలాగా అనిపిస్తుంది కానీ పచ్చి నిజం కేరళ ఫైల్స్ సినిమాలో ఎలాంటి దారుణాలు జరిగినాయో ఇవాళ హైదరాబాద్ ఫైల్స్ సినిమా తీసేంత స్థాయిలో ఇవాళ దారుణాలు ఇలా చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి దీనికి అండా దండా ఎంఏ పార్టీ ఎంఏ పార్టీ స్థానిక డివిజన్ నాయకుల నుంచి ఎంపీల వరకు అక్బరుద్దీన్ ఓవేసి కానీ అసదుద్దీన్ ఓవేసి కానీ వాళ్ళ శాసనసభ్యులు కానీ వాళ్ళ నాయకుల యొక్క కనుసన్నల్లో ఇదంతా జరుగుతుంది వాళ్ళ నాయకత్వంలో జరుగుతుంది వాళ్ళ స్వీయ రక్షణలో ఇవంతా జరుగుతూ ఉన్నది వాళ్ళు అక్కడ స్కూల్స్ ఉన్నాయి చాలా స్కూల్స్ ఉన్నాయి హిందూ అమ్మాయిలు ఎక్కువ చదివే స్కూల్స్ కాలేజ్ ఉన్నాయి ఆ ప్రాంతంలో వేరే స్కూల్స్ టార్గెట్ కాదు ముస్లిం అమ్మాయిలు ఎక్కువగా చదివే స్కూల్స్ టార్గెట్ కాదు వాళ్ళంత ప్రశాంతంగా చదువుకుంటున్నారు వాళ్ళు చదువుకోవాలి మాకు ఇబ్బంది లేదు అలా కానీ ఎక్కడైతే హిందువుల యొక్క స్కూల్స్ ఉన్నాయో హిందూ అమ్మాయిలు ఎక్కువగా ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయో వాటిని టార్గెట్ చేస్తున్నారు టార్గెట్ చేసి వాళ్ళకి ఫస్ట్ ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక అమ్మాయిని ట్రాప్ చేసారు ట్రాప్ చేసి అమ్మాయిని ఒక ఫంక్షన్ పేరు మీద పిలిపించి ఒక ముస్లిం అమ్మాయి బర్త్డే అని పిలిపించి ఆ అమ్మాయికి చాక్లెట్ ఇచ్చారు తక్కువ డోస్తో నుండి డ్రగ్స్తో కూడిన చాక్లెట్ ఇచ్చారు అమ్మాయికి ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అమ్మాయికి ఆ డ్రగ్స్ డోసు పెంచి అలవాటు చేసి ఆ అమ్మాయిని దాదాపు ఆరు రోజుల పాటు వెతుకపోయారు అమ్మాయిని సిక్స్ డేస్ సిక్స్ డేస్ ఎత్తుకపోయి అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేసి నాకు తెలిసి ఏం చేస్తాడో తెలుసు సిక్స్ డేస్ తర్వాత ఆ అమ్మాయిని మళ్ళీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర వదిలిపెట్టారు ఎట్లా వదిలిపెట్టారంటే వాళ్ళ పేరెంట్స్ పోయి పోలీస్ కాంప్లైంట్ ఇస్తే పోలీసు పట్టించుకోలే ఎఫ్ఐఆర్ వేస్తారు ఎఫ్ఐఆర్ చేసాక ఫోర్ డేస్ తర్వాత తింపి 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 లాస్ట్ ఫోర్ డేస్ తర్వాత వాడంతా వాడుకొని వచ్చి ఒళ్ళి దగ్గర పోతాడు వదిలిపెట్టాక ఏమవుతుంది పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే చేస్తే ఒక ఎఫ్ఐఆర్ చేస్తారు దా డ్రగ్స్ కేసు పెడతారు ఫోక్సో కేసు పెడతారు అన్ని పెడతారు దాల్లా కానీ వ్యక్తిని అరెస్ట్ చేయరు మీ అమ్మాయి మీకు వచ్చింది కదా అమ్మాయిని ఏం చేయలేదు కదా మీరు ఏం మాట్లాడకండి మీరేమన్నా మాట్లాడితే వాళ్ళు వచ్చి మళ్ళీ అమ్మాయిని చంపుతారు ఇది ఎవరు చెప్తారు ఇది పోలీసులు చెప్తారు ఇది సన్ని కూడా కొంతమంది పోలీసులు చెప్తారు ఆ అమ్మాయి పేరెంట్స్ ఏమంటారు నిజంగా ఇది వాస్తవం కావచ్చు మా అమ్మాయి అయితే మాకు దక్కింది ప్రాణాలతో దక్కిందని చెప్పి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో వెళ్ళిపోతుంది ఇది మొదటి సంఘటన జరిగింది దీని తర్వాత అదే అమ్మాయిని లోపసుకొని డ్రగ్స్ ఇచ్చి నగ్నంగా వీడియోలు తీయడము వాళ్ళని అన్ని రకాలుగా శారీరక దోపిడి చేయడము మీరు బయటికి పోయి ఏమన్నా చెప్తే ఈ వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాం మీ కాలనీ ఏరియాలో పోస్ట్ చేస్తాం మీ స్కూల్ గ్రూప్లలో దీన్ని సర్క్యులేట్ చేస్తాము మీ అమ్మా నన్ను చంపేస్తాం